ఘనంగా తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం. ఉదయగిరి నియోజకవర్గంలో ఘనంగా టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు దుత్తలూరు ఉదయగిరి మండలం కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం మండలం కన్వీనర్ వెంకటరత్నం బయన్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న అనంతరం జెండా వందనం చేసి అనంతరం మొక్కలు నాటడం జరిగింది. అనంతరం ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి పేద ప్రజలకు తోడుగా నిలిచిన వ్యక్తి అని ఆయన చెప్పారు. అదేవిధంగా 2 రూపాయలకి కిలో బియ్యం, వృద్ధులకు పింఛన్ వంటి వివిధ పథకాలు ప్రజల్లోకి తీసుకోవడం వెళ్లడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కమ్మ విజయరామిరెడ్డి, జిల్లా చైర్మన్, మాజీ చైర్మన్, మాజీ జడ్పీటీసీ పాముల సుబ్బారాయుడు, మల్లికార్జున, మైనార్టీ నాయకులు రియాజ్, చప్పిడి హాజరత్తయ్య, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
రెండు రెండు కళ్ళుగా ముందు తీసుకొని చంద్రబాబు నాయుడు గారు విజన్ తోటే 2047 విజన్ పెట్టుకొని ఇంకా ముందు పోవడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ కూడా, కార్యకర్తలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా కూడా నాయకత్వం కానీ, మండల నాయకత్వం కానీ, కాన్స్టిట్యున్సీ నాయకత్వం కానీ, నేను కానీ అన్న కానీ ఎప్పుడు అండగా ఉంటాం. ఎక్కడా కూడా ఎవరు భయపడాల్సిన పని లేదు. చాలా మంది ఇబ్బందులు పడున్నాం మనం. 43 ఏళ్ళగా కూడా పార్టీ కోసం సర్వం పోగొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. 83 నుంచి సీనియర్స్ కానీ ఉన్న ఆస్తులు పోగొట్టుకుని ఉన్నారు. దాదాపుగా 70% ఆస్తులు కరగదీసిన వాళ్ళు ఉన్నారు తెలుగుదేశం పార్టీ. సో వాళ్ళందరినీ కూడా మనం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమంది బాగున్నారు, కొంతమంది ఇబ్బందుల్లో ఉన్నారు, ఫైనాన్షియల్ గా చితికిపోయి ఉన్నారు. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాల్లో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మన కార్యకర్తల పరిస్థితి కానీ ఎన్ని రకాల ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ మనం ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఈ 5 ఏళ్లలో కూడా ఫైనాన్షియల్ గా మన అందరం కూడా కార్యకర్తలం కానీ నాయకులు కానీ స్ట్రెంగ్తన్ అవడానికి, ఫైనాన్షియల్ గా స్ట్రెంగ్తన్ అవడానికి అన్ని